గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, ఆగస్టులోని అసెంబ్లీ సెషన్లో ప్రకటించబోతున్నటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అండి. సో ఎప్పటి నుంచో త్వరలో త్వరలో అనే మాట నుంచి ఇప్పుడు సో ఆగస్టు అసెంబ్లీ సెషన్లో ఈ యొక్క జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము వేగం పెంచినట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఏదైతే రిపోర్ట్స్ ఏదైతే ఉన్నాయో ఆర్థిక శాఖ దాదాపు కూడా ఇప్పటి వరకు కూడా పదకొండు నుంచి పదమూడు శాఖలకు సంబంధించినటువంటి అన్నీ కూడా దీనికి సంబంధించినటువంటి ఆమోదించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి వేకెన్సీ వివరాలని కొన్ని మనకు టీజీపీఎస్సీ కూడా పంపించడం జరిగింది. సో ఈ విషయంలోనే వేగవంతంగా పెంచడంలో ఎటువంటి సందేహం అక్కర్లేదు. అయితే వాస్తవానికి ఈ ఎగ్జ్ ఈ యొక్క ఎగ్జామ్స్ అనేవి నవంబర్ నుంచి నోటిఫికేషన్ నవంబర్ ఆర్ డిసెంబర్ నుంచి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఏప్రిల్ మే వరకు ఈ యొక్క ఎగ్జామ్స్ అనేవి ఎండ్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. సో వచ్చే ఏడాదిలో మీరు ఒక ఆఫీసర్లుగా ఉండాలనేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇంకో అప్డేట్ ఏంటిదంటే, ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో ఈసారి మరి ప్రిలిమినరీ స్టేజెస్, మెయిన్ స్టేజెస్ తర్వాత ఈవెంట్స్ ఉన్న కారణంతో కొంచెం లేట్ అయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతుంది సార్. సో ఎవరైతే ఎస్ఐ కానిస్టేబుల్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేసుకోండి. మా అదేవిధంగా ఈవెంట్స్ను ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టండి. ఖచ్చితంగా అయితే ఆగస్టు అసెంబ్లీ సెషన్లో దీనికి సంబంధించినటువంటి ప్రకటన అయితే ఉండబోతుంది. అయితే నెక్స్ట్ ఇంకో సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఆగస్టులో వచ్చేటటువంటి నోటిఫికేషన్ వివరాలు ఏంటిదంటే, మేజర్గా ఇక్కడ చూడొచ్చు సార్, ప్రధానంగా ఆగస్టులో వచ్చేటటువంటి ఉద్యోగాల్లో జీపీఓ సంబంధించినటువంటి విషయం ఒకటి ఉన్నది. జీపీఓ ఏదైతే నోటిఫికేషన్ ఉన్నదో ఈ జీపీఓ నోటిఫికేషన్ ఇవ్వాలనేసి ప్రభుత్వము ఇవ్వ ఇవ్వాలని సూచిస్తుంది. అదేవిధంగా డిఈఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా ఇవ్వాలనేసి ఇక్కడ ప్రయత్నంలో ఉన్నారండి. అది నిన్ననే మనకు మహిళా శిశు సంక్షేమ అభివృద్ధి అండ్ జువైనల్ జస్టిస్లో కొన్ని పోస్టులు కూడా వెలువడడం జరిగినాయి. ఇప్పుడు రానున్న నోటిఫికేషన్లో కూడా జీపీఓ, డిఈఓ సంబంధించినటువంటి ఉద్యోగాలతో పాటు మరిన్ని ఉద్యోగాలతో ప్రభుత్వము ఇక్కడ నోటిఫికేషన్ ఇవ్వాలనేసి ఇక్కడ సూచించడం జరుగుతుంది. ఎంతో కాలంగా మరి దాదాపుగా అక్టోబర్ నుంచి డిలే అయినటువంటి ఈ యొక్క జాబ్ క్యాలెండర్ దాదాపుగా ఏడాది కూడా కావని వస్తుంది. సో ఈ ఏడాది లోపలలోనే ఈ అంత డిలే అయినటువంటి ఆ నిరుద్యోగులు చాలా అసంతృప్తికరంగా ఉన్నారు. ఎన్నికల ముందే నోటిఫికేషన్ను ప్రకటించాలి అన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఇక్కడ ముందుగా భావిస్తుంది. ఏప్రిల్ మే వరకు అన్నీ పూర్తి అయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఒకసారి చూడండి సార్, నవంబర్ నుంచి స్టార్ట్ అయితే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మరి కొన్ని ఎగ్జామ్స్ మే ఏప్రిల్ మే కూడా అయ్యే అవకాశం ఎక్కువగా కనబడేటటువంటి సిచ్యువేషన్స్ అయితే కనబడుతున్నాయి. మేజర్గా ఇంకొక డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాల నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఐదు వేల నుంచి పదివేల వరకు ఈ యొక్క నోటిఫికేషన్ ఇవ్వాలనేసి ప్రభుత్వం సూచిస్తున్నటువంటి సమాచారం. ఖచ్చితంగా ఎప్పుడైనా సరే ఈ యొక్క నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉన్నది వన్స్ అసెంబ్లీలో ఆమోదించిన తర్వాత. సో అందుకని మీ యొక్క ప్రిపరేషన్కి ఇప్పుడు టైం లేదు. జస్ట్ మీకు ఉన్నది ఎంత ఎన్ని డేస్ అంటే ఒక సిక్స్టీ టు నైంటీ డేస్ మధ్య ఉన్నది, టూ టు త్రీ మంత్సే ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా మేలుకోండి విద్యార్థులారా, మీరు ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలంటే ఈ యొక్క టైంను మంచిగా యూజ్ చేసుకొని ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకుంటే మీరు వచ్చే నోటిఫికేషన్లో విజేతలుగా అవుతారు. సో కా కావున మీరు ఇక్కడ చేయాల్సినటువంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిది అంటే మీరు ఇక్కడ ప్రిపరేషన్ను స్టార్ట్ చేయాలి. సో ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకున్నట్లయితే మీరు ఇక్కడ ఉద్యోగం సాధిస్తారు. సో ఇదే దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.